చెప్.
ముందుగా భారతదేశంలో భారత పౌరులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడాను గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అయితే మనకి గణతంత్ర దినోత్సవం ఈరోజు ఒక పెద్ద పండుగలాగా మన భారతదేశంలో జరుపుకుంటున్నామంటే దానికి గల కారణం ఏంటంటే ఎంతోమంది మహనీయులు ప్రాణత్యాగాలు చేయటం అనేది జరిగింది. అది ఈ గణతంత్ర దినోత్సవం అంటే ఎలా వచ్చింది, ఏ రకంగా అంటే గత రెండు మన భారతదేశంలో రెండు వందల సంవత్సరాలు వెనక్కి వెళితే బ్రిటిష్ వాళ్ళు మన భారతీయుల్ని బానిసలుగా చేసి మన యొక్క సంపదను దోచుకొని చిత్రహింసలు చేసి విచ్ఛిన్నంగా చేసి పరిపాలించేవాళ్ళు. అప్పుడు మన భారతదేశంలో మన భారతీయులు మేధావులు అందరూ ఆలోచించి మన దేశంలో మనం బానిసలాగా బ్రతకూడదు, దీనికి ఒక సొల్యూషన్ సమాధానం చూడాలి అని చెప్పి అందరూ ఒక తాటి మీదకి వచ్చి భారతీయుల్ని ఎదిరించి బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి శాంతియుతంగా కానీ దెబ్బకి దెబ్బ అనే విధంగా కానీ వాళ్ళ యొక్క విధానాలు ఎదిరించి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టారు మన భారతదేశం నుంచి. తరిమి కొట్టినప్పుడు అప్పుడు మనకి స్వతంత్రం అనేది రావటం జరిగింది. దాన్నే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను కింద మనం జరుపుకోవడం జరుగుతుంది. అయితే మన భారతదేశానికి స్వతంత్రం అయితే వచ్చింది, కానీ ఈ స్వత వచ్చిన స్వతంత్రాన్ని ఏ విధంగా మనం విధి విధానాలతో ప్రతి ఒక్క పౌరుడికి కూడాను జీవించే స్వతంత్రంగా జీవించేటటువంటి ఒక ప్రణాళిక అనేది రూపొందించాలి. ఏ విధంగా మనకి వారి యొక్క హక్కుల్ని రక్షణకి ఎలా ఏర్పాటు చేయాలి అనే దాని గురించి ఈ మేధావులంతా కూడా ఆలోచించి ఒక గ్రంథం కావాలి అని చెప్పి అప్పట్లో ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఆ యొక్క గ్రంథాన్ని, పుస్తకాన్ని తీసుకొని అప్పుడు మన భారతదేశ మొట్టమొదటి రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఆ గ్రంథాన్ని మన భారత రాజ్యాంగం కింద భారత రాజ్యాంగం కింద పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో రోజున తారీఖున ఇరవై ఒక్క పిరంగుగుళ్ళని పిరంగుగుళ్ళతో సెల్యూట్ చేస్తూ మన భారతదేశ జాతీయ పతాకాన్ని ఆకాశ గగనాల్లో తలెత్తుకునే విధంగా గౌరవప్రదంగా ఎగరవేస్తూ ఈ యొక్క రాజ్యాంగాన్ని ప్రకటించడం అనేది జరిగింది. అందుకని చెప్పి బా అంబేద్కర్ గారు రాసినటువంటి యొక్క రాజ్యాంగాన్నే భారత రాజ్యాంగంగా చెప్పుకుంటూ దానిలోని విధి విధానాలని ప్రతి ఒక్క వ్యక్తి మనోభావాలు వారి యొక్క ప్రవర్తన నడవడికలను ఎలా అనేది తెలియజేసేదే రాజ్యాంగం. ఈ యొక్క గణతంత్రం అనేది ఆ యొక్క పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి స్వతంత్రాన్ని సంపూర్ణ స్వతంత్ర గణతంత్ర స్వతంత్రంగా మనం చెప్పుకోవటం అనేది జరిగింది. ఈ యొక్క గణతంత్ర వేడుకలు మనం పండుగలాగా చేసుకుంటున్నామంటే దానికి ఎంతోమంది మహనీయులు జీవితాలు, ధన మాన ప్రాణాలను కోల్పోయి ఈ యొక్క స్వరాజ్య రాజ్యంలో పోరాటంలో వాళ్ళ ప్రాణాలను సమితలుగా మిగిలిపోయారు. వారిని మనం స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాల్ని, వారి యొక్క అడుగుజాడల్లో మనం నడవటం కోసం ప్రతి భారతీయుడు కూడాను వారిని స్మరించుకోవటానికి ఈ యొక్క రోజుని మనం స్వతంత్ర గణతంత్రం రోజుగా మనం జరుపుకోవటం జరుగుతుంది. అదేవిధంగా మరొక్కసారి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, భారతీయులకు ప్రతి ఒక్క పౌరునికి, దేశ విదేశాల్లో ఎక్కడున్నా సరే ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయునికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై, హింద్.